Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం, మెడికల్ కాలేజీల విషయంలో వైఎస్ఆర్సీపీ రాద్ధాంతం ఎందుకు అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టడం జరిగింది. అసలు ఈ స్థాయిలో వైఎస్ఆర్సీపీ మెడికల్ కాలేజీల విషయంలో రాద్ధాంతం చేస్తూ ఉంది. ఆల్మోస్ట్ కూటమి ప్రభుత్వం ఏర్పాటై 1.5 ఇయర్గా వస్తుంది. కూటమి ప్రభుత్వానికి సంబంధించి చంద్రబాబు నాయుడు అండ్ పవన్ కళ్యాణ్ టీంకి సంబంధించి తీసుకున్న నిర్ణయాల్లో కొన్ని లోపాలు ఉండొచ్చు చాలా విషయాల్లో. సో వాటన్నిటిని కూడా టార్గెట్ చేసే క్రమంలో వైఎస్ఆర్సీపీ మాత్రం ప్రతి అడుగులో కూడా వెనకే పడుతూ వచ్చింది. 1.5 ఇయర్గా మనం చూస్తే కూటమి పాలనకి ఎన్ని మార్కులు వేస్తారని క్వశ్చన్ వచ్చినప్పుడు, ఎట్ the same time ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డికి ఎన్ని మార్కులు వేస్తారనేది కూడా క్వశ్చన్ వస్తుంది. ఇక్కడ ఆయన పనితీరు కూడా క్వశ్చన్ మార్కే అవుతుంది ఈ 1.5 ఇయర్లో. మేజర్గా మనం చూస్తే అసెంబ్లీకి ఆయనకు వెళ్ళకపోవడం దగ్గర నుంచి అసెంబ్లీకి ఆయన ఎమ్మెల్యేలు కూడా వెళ్ళలేకపోవడం, ఇలాంటివన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి నిజంగానే ఒక పెద్ద డ్రాబ్యాక్గా మారాయి. 11 సీట్లకి ఆయన పరిమితం కావడమే ఆ పార్టీకి నిజంగా కోమాలోకి వెళ్ళిన ఇష్యూ. ఆ కోమాలోంచి బయటపడే ప్రయత్నం చేయకుండా 1.5 ఇయర్గా జగన్మోహన్ రెడ్డి అనేక ఇష్యూలో కూటమి ప్రభుత్వం వైపు నుంచి తన కలిసి వచ్చిన ఇష్యూలో కూడా ఆయన వాటిని అవకాశంగా మలుచుకోవడంలో అట్ర ఫెయిల్ అయ్యారు. సో అలాంటి సమయంలో 1.5 ఇయర్ కావస్తుంది కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి, అలాంటి సమయంలో మెడికల్ కాలేజీల అంశం తెర మీదకి వచ్చింది. చంద్రబాబు నాయుడు మెడికల్ కాలేజీ అంశంలో ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆయన పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తోని మెడికల్ కాలేజీని మేము డెవలప్ చేస్తాం ప్రభుత్వం వైపు నుంచి అని చెప్పి ఆయన ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు, కీలక ప్రకటన చేస్తున్నారు. సో దీని మీద ఆల్మోస్ట్ 20 డేస్గా వైఎస్ఆర్సీపీ ఎంత రాద్ధాంతం చేయాలో అంత రాద్ధాంతం చేస్తాను. ఇక్కడ మనం చూసినట్లయితే వైఎస్ఆర్సీపీకి కొన్ని ప్రశ్నలు ఎదురవుతూ ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, చాలా దారుణంగా మెడికల్ కాలేజీల విషయంలో చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేస్తూ ఉంది. దీని మీద అటు టీడీపీ ఫ్యాక్ట్ చెక్ విభాగం కానీ, అదేవిధంగా టీడీపీ సోషల్ మీడియా కానీ, టీడీపీకి చెందిన సపోర్టర్స్ కానీ చాలా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. మెడికల్ కాలేజీల విషయంలో అసలు ఏం జరిగింది జగన్మోహన్ రెడ్డి హయాంలో, ఇప్పుడేం జరుగుతోంది, అసలు పీపీపీ అంటే ఏంటి అనే దాని మీద కూడా ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. వైఎస్ఆర్సీపీ వేసే కౌంటర్లకు కూడా టీడీపీ మళ్ళీ ప్రతి కౌంటర్ ఇస్తూ ఉంది ప్రతి అంశానికి. కానీ ఈరోజు ఈ ఇష్యూలో జగన్మోహన్ రెడ్డి అంటే చాలా దూరం వెళ్ళింది. చాలా చాలా సీరియస్గా మెడికల్ కాలేజీ అంశాన్ని ఒక ఇష్యూలాగా తీసుకొని దాన్ని ఈరోజు టీడీపీని ప్రొవోక్ చేయాలనే ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే దీని మీద క్లారిటీ ఇచ్చినప్పటికీ మెడికల్ కాలేజీ అంశం మీద వైఎస్ఆర్సీపీ అయితే మాత్రం దీని మీద ఎక్కడా కూడా మెడికల్ కాలేజీ అంశం మీద వెనక్కి తగ్గట్ల. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆల్మోస్ట్ 1.5 ఇయర్గా అటు తాడేపల్లికో లేకపోతే బెంగళూరులోని యలహంకకో పరిమితమైన జగన్మోహన్ రెడ్డి ఈరోజు జనంలోకి రావాలి అంటే ఆయన మెడికల్ కాలేజీ అంశాన్ని తనకు ఒక అవకాశంగా భావిస్తూ ఉన్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి జిల్లాల పర్యటన కూడా చేపట్టబోతా ఉన్నారు. ఈ నెల 8న ఆయన ప్రసాద్ రాజు, ఎక్స్ఎమ్మెల్యే ప్రసాద్ రాజు కూతురు పెళ్లికి వెళ్తూ ఉన్నారు. అదేవిధంగా అక్కడి నుంచి చూసినట్లయితే ఆ తర్వాత ఆయన నర్సీపట్నం వెళ్ళబోతా ఉన్నారు. నర్సీపట్నంలో ఆయన ఒక నిరసన కార్యక్రమం మెడికల్ కాలేజీకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ శ్రేణులకి ఒక దిశానిర్దేశం చేశారు ఆయన. నర్సీపట్నంలో ఆయనే ఆ ధర్నాలోని ఆ నిరసన కార్యక్రమంలోని పాల్గొనబోతూ ఉన్నారు. ఇది ఒక వింత అనమాట. ఏమీ లేని చోట ఏదో ఒక ఇష్యూ చేయడం, ఏదో ఒక ఇష్యూ ఉందని క్రియేట్ చేయడం, దాని చుట్టూ నిజంగానే ఏదో ఒక ఇష్యూ ఉంది అని అందరికీ అనుమానం కలిగేలా చేయడం జగన్మోహన్ రెడ్డి అండ్ టీంకి వెన్నతో పెట్టిన విద్య. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే 2019 ఎన్నికలకు ముందు వివేకానంద రెడ్డి హత్య జరిగింది. ఆయన సొంత ఊరైన పులివెందుల్లో ఆయన సొంత ఇంట్లోని సొంత బాత్రూంలో అత్యంత కిరాతకంగా ఆయన చంపేయడం జరిగింది ఆయన వ్యతిరేకులు. అయితే దీన్ని ఫస్ట్ గుండెపోటు అన్నారు, ఆ తర్వాత గొడ్డలిపోటు అన్నారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు ఆయన చంపేశారన్నారు. చంద్రబాబు నాయుడు చేతిలో కత్తి పెట్టేసి నారాసుర రక్త చరిత్ర పేరుతోని ఆయన పేపర్లో, ఆయన సోషల్ మీడియాలో వండి వారిస్తే న్యూస్ వైఎస్ఆర్సీపీ శ్రేణులైనా దాన్ని నమ్మారు ఆ రోజున. నిజంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి చాలామంది వెళ్ళి చంద్రబాబు నాయుడు వైపే చూపించారు ఆ రోజున. కానీ అదే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు హయాంలో, అంటే ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు సిబిఐ ఎంక్వైరీ అడిగి తన చిన్నాన్న కేసులో, ఆ తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే సిబిఐ కన్సల్ట్ వెనక్కి తీసుకోవడం జరిగింది. ఇక్కడే అర్థమవుతుంది ఏదైతే నిజం గడప దాటేలోపు అబద్ధం ఆరులు చుట్టేస్తుందని చెప్తారు పెద్దాళ్ళు. అందుకనే జగన్మోహన్ రెడ్డి అలా దాన్నే గోబెల్స్ ప్రచారం అంటారు, రాజకీయాల్లో చాలా విరివిగా వాడుతూ ఉంటారు ఆ పదాన్ని. సో అలాగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు మెడికల్ కాలేజ్ అంశంలో ప్రభుత్వం వైపు నుంచి అంత క్లారిటీ ఇచ్చినప్పటికీ ఇది ఒక ఇష్యూ లాగా దీన్ని బొంబార్డ్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది వైసీపీ నుంచి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి బయటికి రావాలంటే ఈరోజు ఒక స్ట్రాంగ్ ఇష్యూ కావాలి, ఈరోజు రాష్ట్రంలో ఒక చర్చనీయాంశమైన ఇష్యూ కావాలి. అందుకే ఈరోజు మెడికల్ కాలేజీల అంశాన్ని ఆయన ఒక చాలా సీరియస్గా తనకు ఒక ఆయుధంగా మలుచుకోవాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది. అయితే దీని లోతుల్లోకి ఒకసారి మనం వెళ్ళినట్లయితే రాష్ట్రంలో 2021 అంటే ఆఫ్టర్ కరోనా సెకండ్ వేవ్ తర్వాత ఆ రోజు కేంద్ర ప్రభుత్వం మెడికల్ కాలేజీలకు అనుమతి ఇచ్చింది. మొత్తం ఏదైతే 3 మెడికల్ కాలేజీలకి ప్రభుత్వం అనుమతి ఇవ్వడం జరిగింది. అయితే అక్కడి నుంచి మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత వాటిని ప్రభుత్వం వైపు నుంచి కూడా ఇనిషియేట్ తీసుకొని 15 మెడికల్ కాలేజీలు కట్టిస్తామని చెప్పేసి కూడా ఆయన ఇనిషియేట్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ రాష్ట్ర వ్యాప్తంగా 15 చోట్ల ఆయన మెడికల్ కాలేజీలను ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం జరిగింది ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వైపు నుంచి. కేవలం వాటికి శంకుస్థాపన మాత్రమే జరిగింది, కొంత పునాది వేయగలిగారు కొన్ని చోట్ల మాత్రమే. ఇప్పటికి మనం వెళ్ళినట్లయితే ఈ 15 చోట్ల ఒక్క మెడికల్ కాలేజ్ అయినా పూర్తయింది, అక్కడ అడ్మిషన్ ప్రక్రియ స్టార్ట్ అయింది అని వైఎస్ఆర్సీపీ నేతలైనా సమాధానం చెప్పలేరు. గుండెల మీద చేసుకొని చెప్పాలి వైఎస్ఆర్సీపీ నేతలు. 15 మెడికల్ కాలేజీల విషయంలో కనీసం ఈరోజు పూర్తి స్థాయి ఆధారాలతో అవి వైరల్ అవుతూ ఉన్నాయి ఆ ఫొటోస్, ఆ మెడికల్ కాలేజీ పరిస్థితి ఏంటి అని. వాటి గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉంటారు.
దారిలో వెళ్తున్న వాళ్ళు మెడికల్ కాలేజ్ పక్కన ఆహా ఎంత అద్భుతంగా ఉన్నాయి అని అంటున్నారని చెప్పి ఆయనకైనా భుజం కొట్టుకొని పొగుడుకుంటున్నారు. కానీ ఇక్కడ నిజానికి చూస్తే ఈరోజు మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్సీపీ నేతలు కానీ వాళ్ళ ప్రభుత్వ హయాంలో 15 మెడికల్ కాలేజీల్లో ఒక్కటైనా పూర్తి చేసి ఒక్కచోటైనా అడ్మిషన్ ప్రక్రియ అయినా చేపట్టారా అని సవాల్ చేస్తే వాళ్ళ గుండెల మీద చేసుకొని సమాధానం చెప్పమంటే ఒక్క దగ్గర నుంచి సమాధానం రాదు. కానీ అసలు ppp model అంటే ప్రైవేట్ పార్ట్నర్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అంటే ఏంటి అనే దానికి చంద్రబాబు నాయుడు అదేవిధంగా టీడీపీ నేతలు కానీ చాలామంది దీని మీద వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ ప్రైవేట్ యాజమాన్యాలకు ఈ కాలేజీలను అప్పగించడం ద్వారా చంద్రబాబు నాయుడు మొత్తం ప్రైవేట్ పరం చేస్తున్నారనే ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి అండ్ టీం. ఇక్కడ ఈరోజు ఏం అవి డెవలప్ కాలేదు. ఇక ఈరోజు ఏం జరుగుతూ ఉందంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ 15 కాలేజీల్ని ప్రభుత్వం అండర్లో ప్రైవేట్ యాజమాన్యాలకు అప్పగిస్తాం, వాళ్ళు డెవలప్ చేస్తారు, వాళ్ళే అక్కడ అడ్మిషన్స్ ప్రక్రియ అన్ని చేపడతారు, ఇన్స్టిట్యూషన్స్ కమ్ ఏదైతే హాస్పిటల్ లాగా డెవలప్ చేసే అవకాశం ఉంటుంది, ఎమ్యూనిటీస్ కూడా అద్భుతంగా ఉంటాయి. అదేవిధంగా చూసినట్లయితే ఇక ప్రభుత్వం వైపు నుంచి ఆరోగ్యశ్రీ దగ్గర నుంచి మిగతా సేవలు ఏవైతే ఉన్నాయో, మెడికల్ పరంగా వచ్చే సేవలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా యాజ్ it ఈజ్గా అందులో కొనసాగే అవకాశం ఉంటుంది. సో ఈ మెడికల్ ప్రైవేట్ యాజమాన్యాలతో ఒప్పందం కుదుర్చుకునేటప్పుడే అక్కడ ఎంతో కొంత లోకల్గా ఉన్న వాళ్ళకి కొంత ఏదైతే ఉపాధి అవకాశాలు కూడా కల్పించే విధంగా ప్రభుత్వం ఒక ప్లాన్ ఎగ్జిక్యూట్ చేస్తూ ఉంది. పూర్తి స్థాయిలో దీని మీద డీటెయిల్స్ అయితే బయటికి రావాల్సింది. ఎప్పుడైతే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అన్నారో అప్పుడే జగన్మోహన్ రెడ్డి రంగంలోకి దిగారు. సో ఈరోజు కనీసం ఆ ఫోటోలు వైరల్ అయిన తర్వాత అయినా సరే ఈరోజు జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెరుచుకొని ఉండాల్సింది. కానీ జగన్మోహన్ రెడ్డి ఈరోజు రోడ్డు మీదకి వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిరసన కార్యక్రమానికి అయితే ఆయన పిలుపునివ్వడం జరిగింది. ఇక్కడ ఈ ఇష్యూని తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని కొంతమంది నిపుణులు కానీ అనలిస్టులు కానీ కొంతమంది అడుగుతూ ఉన్న ప్రశ్న ఏంటంటే, ఈరోజు నిజంగా జగన్మోహన్ రెడ్డి 15 మెడికల్ కాలేజీలని డెవలప్ చేసి ఉంటే, నిజంగా ఆయన చెప్తున్నట్టు అడ్మిషన్ ప్రక్రియ కూడా పూర్తయి ఉంటే, ఆల్రెడీ కాలేజెస్ స్టార్ట్ అయి ఉంటే, ఇన్స్టిట్యూషన్స్ కానీ కాలేజ్ ఏదైతే మెడికల్ వింగ్స్ కానీ పూర్తిగా స్టార్ట్ అయి ఉంటే, మరి వైఎస్ఆర్సీపీ నేతలు ఎందుకు పక్క రాష్ట్రాలకు వెళ్ళి వైద్యం చేయించుకున్నారు? ఇక్కడ చూస్తే వంశీ లాంటి వాళ్ళు బెంగళూరులో ట్రీట్మెంట్ తీసుకున్నారు తన అనారోగ్య కారణం. కొడాలి నాని లాంటి వాళ్ళకి సర్జరీస్ ముంబైలో అయిన పరిస్థితి ఉంది. అలా బెంగళూరు, హైదరాబాదు, అదేవిధంగా మనం చూస్తే కరోనా అప్పుడు చాలామంది వైఎస్ఆర్సీపీ నేతలు, కరోనా అటాక్ అయిన చాలామంది వైఎస్ఆర్సీపీ నేతలు ఆ రోజు కేసీఆర్తో టైఅప్ ఉంది జగన్మోహన్ రెడ్డికి. సామాన్యులు వెళ్తుంటే అంబులెన్స్ని సరిహద్దుల్లో ఆపేశారు కానీ వీఐపీలు వెళ్తుంటే ఎవరిని కూడా ఆపేయలేదు. సో అలా ఆ రోజు హైదరాబాద్లోనే వైఎస్ఆర్సీపీ నేతలు చాలామంది ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నట్టు ఆయన ఆ స్థాయిలో మెడికల్ కాలేజీని డెవలప్ చేస్తే ఇన్స్టిట్యూషన్స్గా ఎందుకు మరి ఆ పార్టీ నేతలు అంతా వెళ్ళి ఏ చిన్న ఇష్యూ, చిన్న దగ్గు వచ్చినా కూడా హైదరాబాద్లోని బెంగళూరులోని ఎందుకు అడ్మిట్ అయ్యారు, ఎందుకు ఇప్పటికీ కూడా ఎందుకు అడ్మిట్ అవుతూ ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి ఈ విషయం మీద ఆయన కానీ ఆయన టీం కానీ క్లారిటీ ఇస్తే బాగుంటుంది. అసలు మెడికల్ కాలేజీ అంశాన్ని తనకు అనుకూలంగా మార్చుకోవాలని జగన్మోహన్ రెడ్డికి ఎవరైనా సలహా ఇచ్చారా? లేకపోతే ఈరోజు ppp model మీద పూర్తిస్థాయి నిజంగానే జగన్మోహన్ రెడ్డి దీన్ని ఆహ్వానించి అసలు దీంట్లో లోపాలు ఏముంటాయి, నిజంగా గవర్నమెంట్ ఇలాంటి ప్రక్రియ చేపడితే ఇంకా ఎమ్యూనిటీస్ ఎలా ఉండాలి, పార్ట్నర్షిప్ చేసుకునే క్రమంలో బైలాస్ ఎలా ఉండాలనేది కనుక ఒక నాలుగు ఐదు మంచి కీలక పాయింట్లు చెప్పినట్లయితే తన టీంతోని చెప్పించుకొని చాలా అద్భుతంగా ఉండేది. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి అసలు పూర్తి స్థాయిలో మెడికల్ కాలేజ్ అంశాన్ని అలా చంద్రబాబు నాయుడు ప్రకటన చేశారో లేదో ఇలా ఈ అంశం మీద రాద్ధాంతం చేస్తూ ఉన్నారు. అసలు ఈరోజు వైఎస్ఆర్సీపీ తరపున మాట్లాడే చాలామంది నేతలకు అసలు పీపీపీ అంటే ఏంటో కూడా తెలియదు. ఇక్కడే మనం జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ ఇష్యూ కేంద్రంగా ధర్నాలకు నిరసనలకు అయితే సిద్ధమవుతున్న పరిస్థితి ఉంది. మరి ఓవరాల్గా ఈ ఇష్యూ మీద ఏదైతే కూటమి సర్కార్ ఎలా స్పందించబోతుంది, జగన్మోహన్ రెడ్డి ప్రాపగాండాకి ఇప్పటికైనా పర్ఫెక్ట్గా కూటమి సర్కార్ చెక్ పెట్టే ప్రయత్నం చేస్తుందా లేదా అన్నది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.